హాయ్ అండి, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరి పూజలు స్టార్ట్ అయినాయా? మేమైతే వరలక్ష్మి వ్రతం చేసుకోము. మా అత్త ఇంట్లో లేదు, అమ్మ వాళ్ళ ఇంట్లో లేదు కాబట్టి మేము చేసుకోము. కానీ దేవుణ్ణి మాత్రం పూజించుకుంటాం ఇంట్లో. కానీ అందరు చేస్తారు కాబట్టి ఈరోజు అయితే మేమైతే దేవునికి సిరా పాయసం చేశాను. సిరా పాయసం చేశాను చూడండి. దాన్ని అయితే ఈజీగా ఏం లేకున్నా కానీ ఒక చిన్న రవ్వ ఉంటే సరిపోతుంది సిరా పాయసం చేసుకోవడానికి. అయితే ఆ సిరా పాయసం ఎలా అంటే ఈజీగా చేసుకోవచ్చు. అంటే ఎవరు ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, పేదవాళ్ళు ఎవరైనా పర్వాలేదు, చిన్నగా దేవునికి చేసుకోవచ్చు. అలా అయితే చేసుకున్నాను నేను. ఈజీగా టేస్టీగా తినడానికి కూడా బాగుంటుంది. దేవునికి నైవేద్యం కూడా తొందరగా అయిపోతుంది. ఏ డ్రై ఫ్రూట్స్ లేకుండా కూడా మనం ఇలా కూడా చేసుకోవచ్చు. అందరికీ చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ యూజ్ అవుతుంది. ఇలా అయితే చేసుకోండి. ఇలా చిన్న చిన్న వేసి దేవునికి అయితే నైవేద్యాలు పెట్టండి. ఓకేనా? అయితే ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకున్నా, కాస్త నెయ్యి పోసుకున్నా. నెయ్యి పోసుకొని అందులో అయితే రవ్వని మంచిగా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేంపాలి. అదే అలా అయితే చేస్తున్నా. తర్వాత కొన్ని పాలు వేడి చేసి ఉంచాను. పాలు వేడి చేసి ఉంచి మళ్ళీ అందులో కొంచెం ఒక మనకు స్వీట్ ఎంత కావాలో అంత చక్కెర వేసాను. చక్కెర వేసిన తర్వాత పాలు వేడి చేసి వేడి పాలు అందులో వేసాను. అందులో వేసేసిన తర్వాత మళ్ళీ చూడండి, కొంచెం కానీ కొంచెం మెత్తగా ఉండాలి కదా, ఇంకో కొన్ని వాటర్ పోసాను. ఇలా అయితే చేసుకున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది మాత్రం అందరికీ యూజ్ అవుద్దండి. ఎందుకు అనేసి అంటే కొంతమంది లేని వాళ్ళు ఉంటారు, కొంతమంది పేదవాళ్ళు, మాలాంటి వాళ్ళకైతే ఇలా యూజ్ అవుతుంది. అన్నీ చేసుకోవాలని ఏం లేదు కదండి, ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇలా మంచిగా తయారైపోయింది. కరెంటు లేకుండా లైట్ తీసి మరీ చేశాను లైట్తోని, కరెంటు పోయింది అయితే. చూడండి, కనబడడానికి బాగుంది. ఏ డ్రై ఫ్రూట్స్ లేవు, కొంచెం తగినంత కొంచెం నెయ్యి పోసాను తప్ప ఏ డ్రై ఫ్రూట్స్ లేకుండా కూడా నేను దేవునికి అయితే ప్రసాదం చేసి నైవేద్యం అయితే పెట్టేశాను. ఓకేనా? మీరు ఎంతమంది చేసుకుంటారు ఇలా ఏం లేకున్నా కానీ నైవేద్యం, దేవునికి నైవేద్యం పెట్టేసి పూజ అయితే ఎలా చేసుకున్నానో మీకైతే చూపెడుతున్నాను చూడండి. వ్రతాలు చేయకున్నా పర్వాలేదు, ఇలా పూజ చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఓకేనా? చూడండి, లక్ష్మీదేవి గులాబీ పువ్వు మీద కూర్చోపెట్టాను.
దేవుణ్ణి మాత్రం ఇవాళైతే పుష్పాలు అయితే బాగా దొరికినాయి, పువ్వులు అయితే బాగా దొరికినాయి కాబట్టి మంచిగా అలంకరించుకున్నాను. ఎలా ఉందో మరి కామెంట్ చేయండి. నా పూజ, నా సిరా పాయసం మీకు నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. లేదంటే మీరు ఇలా కాకపోతే ఇంకా ఇలా చేయొచ్చు అనేసి కూడా కామెంట్ పెట్టండి. ఆ వీడియో నేను కూడా చూస్తాను. దీనికంటే ఈజీగా చేసుకునే వీడియో ఉంటే ఓకేనా అండి. లక్ష్మీదేవినండి మీకు అందరికీ చూపెట్టాను. లక్ష్మీదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలి, అందరికీ ఆయురు ఆరోగ్యాలు సంపద అన్నీ కలగాలనేసి అయితే మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఓకే, మరి ఇలా అయితే నా పూజ కంప్లీట్ అయిపోయింది.